BJP పార్టీ బోధన్ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ కూరెళ్ల శ్రీధర్ జన్మదిన వేడుకలను నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల భాజపా పార్టీ శ్రేణులు JANKAMPET గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఇంద్రకరణ్ మాట్లాడుతూ, శ్రీధర్ ఓ చిన్న మారుమూల గ్రామంలో జన్మించి చిన్న స్థాయి కార్యకర్తగా రాజకీయంలో అడుగుపెట్టి ఈరోజు నియోజకవర్గ స్థాయిలో ఎదిగినందుకు అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఇప్పుడు ఉన్న యువతకు శ్రీధర్ ఎంతో ఆదర్శంగా ఉండి తన అడుగుజాడల్లో యువత నడవడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీధర్ జన్మదినం సందర్భంగా ఎడపల్లి మండలంలో ఉన్న పదిహేడు గ్రామాల్లోని ప్రాథమిక పాఠశాలల్లో అరవై వేల రూపాయల విలువ గల గ్రీన్ బోర్డులను పంపిణీ చేశారు. అలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని కార్యకర్తలు కోరుకున్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వేడుకల్లో పాల్గొన్న వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బోధన్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ శ్రీ కురెళ్ల శ్రీధర్ గారి జన్మదినం సందర్భంగా మా బోధన్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కుటుంబం, అట్లాగే మా ఎడపల్లి మండల బీజేపీ కుటుంబ సభ్యులందరి తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన చిన్నప్పటి చిన్నప్పటి నుంచి కూడా రాజకీయాలపై ఎంతో ఆసక్తి ఉండి చిన్న స్థాయి నుంచి, పేదరికం నుంచి కూడా ఆయన రాజకీయాలకు రావడం జరిగింది. అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నియోజకవర్గ స్థాయి నాయకుడిగా ఆయన ఎదగడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయన గ్రామ రాజకీయాల నుండి మండల స్థాయి రాజకీయాల్లో రాణించాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆయన బర్త్డే సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం నిర్వహించడం ఆయనకు ఆనవాయితీ. అదే దాన్ని ఉద్దేశించుకొని ఈ సంవత్సరం కూడా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సుమారు అరవై వేల విలువైనటువంటి గ్రీన్ బోర్డులని మన ఎడపల్లి మండలంలోని ప్రాథమిక పాఠశాల అన్నింటికి కూడా ఆయన వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా యువతకి ఎంతోమంది కూడా ఆదర్శంగా నిలుస్తూ అన్నింటికీ మంచి చెడులకు, ఆపదలకి అన్నింటికి కూడా తోడుగా ఉంటూ ప్రతి ఒక్క కార్యకర్తను కూడా కలుపుకుంటూ పోతూ ఇవాళ నియోజకవర్గ స్థాయిలో బీజేపీ పార్టీ అభివృద్ధి చెందడంలో తన వంతు పాత్ర పోషించినటువంటి శ్రీధర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.